హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Madhavi, welcome to Madhu universal kitchen. ఇవాళ మన కిచెన్లో చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకొని మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి మాడితే కర్రీ టేస్ట్ అనేది పోతుందండి, అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూనున్నర వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇవన్నీ మాడకుండా వేయించుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క ఈ మూడు కూడా వేసుకొని ఇవన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనము ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఎండు కొబ్బరి ఒక ఐదారు ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మనము తినే కారాన్ని బట్టి కారం వేసుకొని ఇవన్నీ కలిపి పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ కలిపేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ ఆవాలు వేసుకొని అలాగే కొంచెం శనగపప్పు, అది మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులోకి రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం పేస్టు, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి ఉల్లిపాయలు మాడకుండా వేయించుకోవాలండి. మాడితే మాత్రం కర్రీ అనేది టేస్ట్ పోతుంది. అందుకని దీన్ని అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక రెండు మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టు ఇందులో వేసేసుకొని ఇవన్నీ కలుపుకొని ఒక పది నిమిషాలు, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ చిక్కుడుకాయ కర్రీకి ఈ మసాలాతోటే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కర్రీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇందులో ఒక గ్లాస్ అన్నర వరకు వాటర్ పోసాను.
ఎందుకంటే గ్రేవీ రావాలి కాబట్టి మనం వాటర్ కంపల్సరీగా పోయాలండి. పోసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇందులో మనం కసూరి మేతి కూడా వేసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ మారిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కూర చూడండి ఇలా అయిపోయింది, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకునేలా కలిపేసుకోవాలి. ఎందుకని ఇందులో గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయటం లేదు. చూడండి, టమాటా చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.